చింతల నిర్మలా రెడ్డి, నేను తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ మహిళా విభాగము. నిన్న ధర్నా చౌకి దగ్గర కవితమ్మ ధర్నా చేసింది. దేనికమ్మా ధర్నా? సిగ్గుచేటు నువ్వు ధర్నా చేస్తే అక్కడ కూర్చొని. ఎందుకంటే రాబోయే రోజులలో నలభై మూడు నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి రాబోయే స్థానిక సంస్థలలో అని చెప్పేసి నిన్న నువ్వు ధర్నా చౌకి దగ్గర ధర్నా చేసావు. ఎందుకమ్మా నువ్వు ధర్నా చేయడము? ధర్నా చేయడం ఎట్లుంది తెలుసా? తోడేలు మేకల మందకు ఏదో స్థానికంగా ఏదో కల్పించినట్టుగా ఉంది. నువ్వు ధర్నా చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ అయ్య కేసీఆర్, మీ అన్న కేటీఆర్, మీ బావ హరీష్ రావు పదేండ్లు బీఆర్ఎస్ పాలనలో ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి తగ్గించింది మీ గవర్నమెంటే కదా. ఇవాళ పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించాలి రాబోయే.